Hi friends, welcome back to our channel. ఈరోజు అమ్మ వాళ్ళ Garden చూద్దాం. వాళ్ళ ఇంటి ముందు చాలా చెట్లు ఉంటాయి, చాలా సూపర్గా ఉంటుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే ఆ రామచిలుకను చూడండి, చాలా సేపటి నుంచి అస్సలు కదలట్లేదు. మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టు అది జామ చెట్టు, పక్క సైడ్ ఉంది గోడవతల. అస్సలు అక్కడి నుంచి కదలట్లేదు, అలాగే మమ్మల్ని చూస్తుంది చూడండి. ఇప్పుడైతే పక్క కొమ్మ మీదకి షిఫ్ట్ అయింది, తిరుగుతూనే ఉంది అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ.
ఆశ నాశ అక్కకి నాకు అని చెప్తున్నాను.
ఏయ్
ఎగిరిపోయి ఆడకొచ్చింది మళ్ళా కృష్ణ కనబడదా?
పిల్లలు బెదిరించినా కానీ అస్సలు బెదరట్లేదు, అలాగే నిల్చుంది. చాలా సేపటికి పారిపోయింది రామచిలుక. ఈమె అయితే జామకాయలు తెంపుకోవడానికి వచ్చింది అమ్మ వాళ్ళ ఇంటికి. ఆమె బయట ఎక్కడ అమ్ముకుంటుందంట. జామకాయలు అయితే చాలా ఉన్నాయి. నాన్న అమ్మ ఇద్దరే ఉంటారు కాబట్టి ఆ జామకాయలు వాళ్ళిద్దరు కూడా అవి చాలా మంది తీసుకెళ్తారు. కానీ ఎంతమంది తీసుకుపోయినా అసలు ఉడవే కదా, బయట ఇక్కడ అమ్ముకుంటుందంట, తీసుకెళ్తుంది. మెల్లగా పడేవు.
ఏం భయం వెళ్ళేటట్లేవు జామకాయలు.
అసలు ఆమె ఇల్లు ఎక్కింది, ఇల్లు మీద గోడ మీద నిల్చుంది, చెట్టు కాదు ఎక్కింది.
ఏం ఎగిరిపోలేదు, నీకేమైనా పెట్టాలి. ఇగో ఇట్లా ఇట్లా.
మేము రాకముందు అయితే ఎవ్వరు ఉండరు కదా ఇంట్లో. చిలుకలు చెట్టు మీద చాలా ఉంటాయంట, అన్నీ సగం సగం తిని కింద పడేస్తాయంట. ఎందుకో చిలుకలు మొత్తం తినవు, కొంచెం కొంచెం తిని వదిలేస్తే లేదా కింద పడేస్తాయి. చూడండి సగం సగం ఉన్నాయి చెట్టు పైన, అక్కడ సైడ్ చూడండి.
పోవాలి, నాకు తెంపిస్తా అంటే కదా.
నేను వీడియో తీసుకుంటున్నాను, జామకాయలు ఎట్లా తెంపుతావు చూస్తున్నా. నేనేం తెంపగాని నువ్వు తెంపుకో. ఇది అమ్మ వాళ్ళది పాతిల్లు అన్నమాట, పైకప్పు. ఇంతకుముందు ఇక్కడ ఇల్లు ఉంటుండే, తీసేసి రేకులు వేసారు మామూలుగా, అందులో ఏమన్నా వేసుకోవచ్చని. నేను నేను దిగుతున్నా కిందికి, నీకు వచ్చి ఏం తెంపేయలే. పొద్దున్నే కదా చాలా పనులు ఉంటాయి, అందుకే తొందర తొందరగా దిద్దామని తీసాను. కింద పడేస్తున్నావా?
అదే పడుతుంది.
ఇంకా అక్కడ ఒక పండు ఉంది మంచిగా,
కింద పడ్డాయి పండ్లు మాకు.
మస్తు కింద పడిపోయినాయి. అవును, నువ్వు రానే రాలేవంట కదా.
ఇవన్నీ కూడా బేసన్ పచ్చడి అన్నీ కూడా బేసన్ పచ్చడి అన్నా అయ్యేటట్లు
బేసన్ తట్టు వెళ్తే ఒకటేసారి.
వెళ్ళాలి వెళ్తే.
ఇక్కడైతే మా పిల్లలు బయట మంచం వేసుకొని ఎండ కోసం కూర్చుండ్రు.
చిన్న చక్కన
పొద్దున్నే చలి వస్తుంది కదా, బయట ఎండ వస్తుందని ఎండ దగ్గర కూర్చుండ్రు. అక్కడ అక్క కూర్చుంది. మా పెద్దోడైతే చూడండి సైకిల్ పంప్ ఇరుగొట్టి ఇసుకలో ఆడుతున్నాడు. ఇది మా పాత ఇల్లు అన్నమాట. మేము చిన్నప్పుడు ఉండే ఇల్లు ఇది. తీసేసి వెనక సైడ్ ప్లేస్ ఉంటే అందులో కట్టారు. ఇది ముందు కనిపిస్తుంది. ఇందులో ఏదైనా పాత సామాన్ పెట్టుకోవచ్చు కదా అని అట్లనే ఉంచిండ్రు. ఇప్పుడైతే ఆమె కిందికి దిగింది. జామకాయలు కొంకిరి కట్టుతుంది, దింపుతుంది కిందికి. పొద్దు పొద్దున్నే కదా, చాలా బాగుంది చూడండి. సన్లైట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇక్కడైతే పుదీనా చాలా ఎక్కువగా ఉంటుంది. మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే సండే సండే వస్తారు పుదీనా కోసం. ఎందుకంటే సండే రోజు చికెన్ వండుకుంటారు కదా ఎక్కువ. ఆ రోజు అయితే చాలా మంది వస్తారు తెంపుకోవడానికి. పక్కనే మామిడి చెట్లు చాలా ఉన్నాయి. ఇందులోనే మామిడి చెట్లు, కంది చెట్లు పెట్టింది. అక్కడ సైడ్ గోంగూర ఆల్రెడీ కాయలు కూడా వచ్చేసింది. కంది చెట్లు, అరటి చెట్లు చాలా ఉన్నాయి అమ్మ వాళ్ళ ఇంట్లో. ఈ కందికాయ ఆల్రెడీ గట్టిగా అయిపోయింది, తెంపుకొని ఉడకబెట్టుకోవచ్చు. అక్కడ చూడండి అరటి చెట్లు చాలా బాగుంటుంది. ఉసిరి చెట్టు కూడా ఉంది ఇక్కడ. తర్వాత వంకాయ చెట్లు. ఇది కరివేపాకు చెట్టు అయితే చాలా పెద్దగా ఉంటుంది. వేపా వేపాకు చెట్టు లాగా ఉంటుంది పెద్దగా. అసలు పైనకి అయితే పెద్దగా పెరిగిపోయింది అది. ఇట్లాంటి వాళ్ళ ఇంట్లో రెండు చెట్లు ఉన్నాయి. కరివేపాకుకు పుదీనాకు చాలా మంది వస్తారు. ఇవైతే టమాటా చెట్లు. తర్వాత వచ్చేసి వంకాయ చెట్లు ఉన్నాయి ఇక్కడే. అక్కడ టబ్బులో పోసిన బూడిద అనేది ఎల్లిగడ్డకు జల్లాలంట, వాళ్ళు చల్లుతారు. వంకాయలు అయితే చాలా లే లేతగా ఉన్నాయి. ఇవి అయితే ఒకేసారి హార్వెస్ట్ చేయడం కుదరదు. ఇవాళ ఏమన్నా కూర వండుకోవాలనుకుంటే ఈ రోజే వంకాయలు వండుకోవాలనుకున్నాం అనుకో, ఆ రోజే వంకాయలు తెంపుకొని వండుకుంటాము. అన్నీ ఒకసారి తెంపము. ఇది చెన్నంగాకు చెట్టు. దీని ఆకుతోని పొడిగేసి పిల్లలకు పెడితే చాలా మంచిది, ఆకలి పుడుతుంది. పచ్చడి కూడా వేసుకుంటారు, చాలా బాగుంటుంది. అది పక్కింటోళ్ళ కాకర చెట్టు, మా ఇంట్లోకి వచ్చి కాస్తుంది అన్నట్టు.
తర్వాత వచ్చేసి బీరకాయ చెట్టు. బీరకాయ చెట్టు ఇప్పుడు పూయడం స్టార్ట్ అయింది, ఇంకా కాయలు కాయలేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది అన్నట్టు అది. తర్వాత కొబ్బరి చెట్టు. ఇక్కడ చెర్రీ టమాటో చెట్టు, అది గోడ మీద కాసింది, గోడ మీదకించి కిందికి వచ్చేస్తుంది. రెడ్ రెడ్గా ఉన్నాయి. అసలు మా అమ్మ చూడనట్టుంది ఇక్కడ చెట్టు గోడకు మీదకి ఉన్నది. అసలు ఆమె ఏం చూడదు, అక్కడక్కడే చూస్తుంది. ఇవి ఇక్కడే మక్కిపోతాయి చూడండి, అసలు ఏం చూడదు ఆమె, వేస్ట్ అయిపోతాయి అవి. ఇది వైట్ కాకరకాయ, వైట్గా కాస్తుంది ఇది. ఇప్పుడు వచ్చేసి గోరెంటాకు చెట్టు, చాలా గ్రీన్గా ఉంది. ఈ గోరెంటాకు చెట్టు అయితే ఎన్నిసార్లు కొట్టేసినా మళ్ళీ ఎగురొస్తుంది. ఎప్పుడో మేము చిన్నప్పుడు పెట్టిన చెట్టు ఇది, అసలు ఎంత కొట్టేసినా మళ్ళీ వస్తుంది కదా. ఇప్పుడైతే తెంపుకొని పెట్టుకునే టైం లేదు, మా అమ్మనే నూరుతుంది. నూరడం అంటే చాలా కష్టం కదా. ఇప్పుడైతే అమ్మ వాళ్ళకి చాలా పనులు ఉంటాయి, ఇప్పుడు నూరుకోవడము అలాంటివి ఏమి ఉండవు. ఇప్పుడు ఓన్లీ వండుకొని తినడానికి టైం సరిపోతుంది. తర్వాత ఏంటి కొబ్బరి చెట్లు అయితే రెండు మూడు ఉన్నాయి, చాలా బాగున్నాయి. చెన్నంగాకు చెట్టు, మల్లె చెట్టు అయితే నేనే పెట్టిన. సమ్మర్లో అయితే చాలా పూలు వస్తుంది, మంచి స్మెల్ వస్తాయి పూలు అయితే. ఇది నాలుగు స్టెప్పులు కాస్తుంది ఇది, మామూలు ఒక్క స్టెప్ కాకుండా ఒక్క స్టెప్ చెట్టు కూడా ఉంది, అది ఇంటి ముందు ఉంది, ఇది ఇంటి వెనకాల. ఇదైతే నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టుకు అయితే చాలా పెద్ద పెద్ద కాయలు వస్తాయి. ఇప్పుడు అన్నీ రాలిపోయినాయి కింద. ఇది వచ్చేసి బీర చెట్టు, మళ్ళీ చెన్నంగాకు చెట్టు, మామిడి చెట్టు. ఇది మా ఇంటి వెనకాల అన్నట్టు, వంటింట్లోకి వెళ్ళే దారి ఇది, వెనకాల చెట్లు అన్నమాట. ఇంకా ఇంటి ముందు ఇంకా వేరే ఉన్నాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా, అదేంటంటే తేనెటీగలు. చూడండి తేనెటీగలు ఎలా పెట్టాయో పైన. ఆ చెట్టు కిందనే పిల్లలు ఆడతారు కానీ వా వాటిని వాళ్ళేమనరు, అవి కూడా వాళ్ళని ఏమన్నాయి, కిందనే ఆడుకుంటారు పిల్లలు. బా అందులో చాలా సార్లు పెట్టినాయి, అస్సలు ఒక్కసారి కూడా అసలు లేవలేవు. నైట్లో ఆ చెట్టు కిందకి వెళ్తాం మేము, అసలు అసలు ఏమనవు అవి. అది కింది కాంతే మా నాన్న అది ఒకటి కట్టె సపోర్ట్ పెట్టిండు కిందికి ఆనకుండా కొమ్మలు గుడక మన నెత్తి కాంతాయి నడుస్తుంటే. ఇదైతే కాకర చెట్టు, ఇది వంకాయ చెట్టు. వంకాయ చెట్టు తెల్ల తెల్ల వంకాయ, రెండు రకాలు ఉన్నాయి అన్నట్టు అమ్మ వాళ్ళ ఇంట్లో వంకాయ చెట్లు. తర్వాత వచ్చేసి కాకరకాయ చెట్టు చూడండి వెనకాల, ఇదో రకం కాకరకాయ, డార్క్ గ్రీన్ ఉంటుంది కదా, గ్రీన్ కలర్, ఆ కాకరకాయ ఉంది ఇక్కడ. ఆల్రెడీ కాయలు వచ్చేసినాయి, దీనికి కూడా కొంచెమే వచ్చినాయి కాయలు, అంటే ఇప్పుడు చాలా ఎక్కువ పిందెలు పడుతుంది. కంది చెట్టు ఇది. ఆమె అయితే జామకాయలు తెంపడం అయిపోయినట్టున్నాయి, సంచిలో నుంచి తీసి ఒక ట్రబ్బులో అదే ప్లాస్టిక్ తట్టలో వేసుకుంటుంది ఆమె కాయలు. ఆమె పైనకి ఎక్కితే తట్టలో తెంపలేదు కదా, సంచి తీసుకుంది మా దగ్గర, మళ్ళీ ఆమె డబ్బులు ఆమె తట్టిలో పోసుకుంటుంది. ఆమెకైతే తక్కువనే వచ్చాయంట కాయలు, ఎందుకంటే మా పిల్లలు తెంపుకుంటూ పడేశారు. చిలుకలు కూడా చాలా బాగా తిన్నాయి వీటిని.
చిన్న బాగా చెప్తుంది.
ఈ చెట్టు మొత్తమే లేవు పండ్లు. అల్లి చూడు, పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి.
పక్కన పిల్లి గురి నుండి సౌండ్ అయితే వస్తుంది.
అని ఒకటి.
దిగు, కింద పడుతుంది.
మరి ఇంకేంది?
ఇక్కడ మిర్చి చెట్టు గ్రీన్ కలర్ వచ్చింది చూడండి. చిన్నగానే వచ్చినాయి కానీ కాయలు ఆల్రెడీ పండు కూడా మక్కేసినాయి. ఇంకా పొడువు కావేమో, ఇంతే ఉంటాయేమో ఇవి. ఇంకో కలర్ కూడా వెరైటీగా వచ్చింది. ఇదేమో డార్క్ గ్రీన్, అవేమో లైట్ గ్రీన్ వచ్చింది, ఇది డార్క్ గ్రీన్ వచ్చేసింది. ఇక్కడ ఎల్లో కలర్ బంతి పూలు. చాలా బాగుంటుంది అసలు Garden. ఇంకానైతే ఇంతకుముందు చాలా చెట్లు ఉండేటివి, ఆమె ఒక్కతే ఉంటుంది కదా, నీళ్ళు పోయడం కష్టమని పోయట్లేదు. ఇది కుంకుమ బంతి. ఇది సీతాఫల చెట్టు. సీతాఫల చెట్లు కూడా చాలా ఉండేటివి. మళ్ళీ ఇంట్లో ఎక్కువ పెద్దగా అన్ని చెట్లు అయిపోతున్నాయని తీసేసి రెండే చెట్లు ఉంచిండ్రు. దీనికి మాత్రం మూడు కాయలు ఉన్నాయి. చాలా రోజుల నుండి కాస్తున్నాయి, ఇంకా కూడా కాస్తూనే ఉన్నాయి. ఇకనైతే ఇప్పుడు పూత పింద ఏం లేదు. ఈ కాయలైతే లాస్ట్ అనుకుంటా. ఇవి నేనైతే మా ఇంటికి పోయేటప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతా. మూడు కాయలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి కూడా ఉంది. మూడే మూడు కాయలు మిగిలిపోయినాయి. నేను ముందు వచ్చే ఉంటే చాలా వచ్చేటి. ఇక్కడైతే చామంతి చెట్టు మా ఇంట్లో పూసేసింది, కానీ వీళ్ళకి ఎందుకో లేట్ అయిపోయింది. అక్కడైతే పూసిపోయినాయి ఆల్రెడీ. కుంకుమంతి చూడండి రెడ్గా ఎంత బాగుందో.
దెబ్బకు నీకేమైతా? ఏ ఆంధ్ర ఇవి దెబ్బని
పొద్దున.
మీరు తినంగా అద్దంటవా చెట్టు?
కనకాంబరాలు కూడా రెండు రకాలు ఉన్నాయి. అది చిట్టి కనకాంబరాలు అంటారు, ఇవేమో మామూలు కనకాంబరాలు. ఇంకో కలర్ కూడా ఉంటాయి, అవి మా ఇంటి దగ్గర ఉన్నాయి, ఆరెంజ్ కలర్. అంటే ఇప్పుడు నేనైతే ప్రస్తుతానికి మూడు కలర్ చూస్తున్నా. ఇది ఎల్లో వచ్చింది కొంచెం, ఇది ఆరెంజ్ రాలేదు చూడండి ఇది. తర్వాత వచ్చేసి మిరపకాయల చెట్లు. ఇక్కడ చెత్త వేసి కాలబెట్టి అందులో చెట్లు పెడితే వస్తుంది. కింద మట్టి అయితే ఎర్ర మట్టో మంచి మట్టి అస్సలు కాదు, ఇది మొరము. మొరంలోనే మిరప చెట్లు వస్తున్నాయి. కాకపోతే కింద ఆకు వేసింది, అందుకే ఇంత బాగా వస్తున్నాయి అవి. ఇది ఇంటి ముందు ఇంకో పెద్ద కరివేపాకు చెట్టు, ఇది కూడా చాలా పెద్దగా అయిపోయింది.